హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్గా మనం చేసుకునే బజ్జీ పునుగులకి వీటికైనా ఎంతో టేస్టీ అయిన టమాటా నీర్ చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది మనం ఇడ్లీలో తిన్నా లేదా దోశ వడల్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. అది ఈవినింగ్ స్నాక్లో బజ్జీకి కానీ పునుగు కానీ ఒక్కసారి ఈ టమాటా నీర్ చట్నీ చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే మన కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. తరువాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే చిన్న ముక్క అల్లము, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఇక్కడ రెడ్ చిల్లీగా కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి ఈ ఆయిల్లో బాగా వేగనివ్వండి. మనం వేసిన ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇది వేగితే. తర్వాత ఒక ఆనియన్లో హాఫ్ భాగం అయితే సరిపోతుంది. ఇందులో హాఫ్ భాగాన్ని వేసి ఇది కూడా ఒక్కసారి ఆయిల్లో కలపండి. ఇది బాగా వేగాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు కూడా ఈ ఆయిల్లో ఒక్కసారి బాగా కలిసేలాగా కలిపేసేయండి. కలిపేస్తే మనకి టమాటాల్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ వచ్చే టైంలో మనం కొంచెం చింతపండును పెట్టేసి ఒక్కసారి బాగా కలిపితే మనకి రెండు నిమిషాలకి చక్కగా టమాటాలన్నీ మగ్గేంత వరకు మగ్గనివ్వండి. చూడండి, ఇక్కడ టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం సేపు ఆరనిద్దాము. తరువాత ఒక మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటాలన్నిటినీ వేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. దీన్ని ఒక్కసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి పోపు కోసం స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఉన్నాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ తాలింపు ఫ్లేవర్ అనేది ఈ చట్నీకి చాలా బాగుంటుంది. ఈ కరివేపాకును కూడా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడి తాలింపులో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ నీరు చట్నీ కదా, కొంచెం పలచగానే ఉంటుంది ఈ నీరు చట్నీ అనేది. ఇప్పుడు ఈ చట్నీలో ఇడ్లీ పిండి ఒక స్పూన్ కానీ లేదా దోశ పిండి ఉంటే దోశ పిండిని కానీ ఒక స్పూను వాటర్లో కలిపి మనం ఈ చట్నీలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల మన చట్నీ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఒక్కరోజు మనం పులియబెట్టి పెట్టుకుంటాం కదా, అది ఒక్క స్పూన్ యాడ్ చేయటం వల్ల మనకి చిక్కదనంతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది ఈ నీరు చట్నీకి. ఇదంతా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి.
చూడండి, మనకి చక్కగా ఉడికి మనకి చట్నీ కూడా కొంచెం చిక్కగా అయ్యింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసుకున్న చట్నీ అయితే మార్నింగ్ ఇడ్లీలోకైనా దోశలోకి వడ లాంటి వాటికిలోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ కనుక వేసుకొని తింటుంటే. అలాగే ఈవినింగ్ స్నాక్కి మనం బజ్జీ కానీ పునుగు కానీ ఇట్లా చేస్తుంటాం కదా, పకోడీకైనా టమాటా నీరు చట్నీ అయితే చేసి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. కొంచెం ఈ చట్నీ కోసమే తిన్నామా అన్నట్లు తింటారు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఒకసారి ఈ విధంగా టమాటా నీరు చట్నీ అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.